ఎప్పటికప్పుడు వార్తల కోసం దండోరా జనం గుండె చప్పుడు న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ను క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. జోహార్ తెలుగులకు, జోహార్ తెలంగాణ. జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమర వీరులకు జై తెలంగాణ. బోలో, గల్లీ మే బోలో, జై తెలంగాణ, జై తెలంగాణ.
ఏర్పడడం అనే దానికి చాలా బ్యాక్గ్రౌండ్ ఉన్నది. ఇవాళ మనం అనుభవిస్తున్న ఈ తెలంగాణ ఎంతోమంది యొక్క జీవితాలు తర్వాత ప్రాణాలు కోల్పోయి వాళ్ళు వాళ్ళు తెలంగాణ ఆంధ్రుల యొక్క చేతిలో పడి మనం ఏంటంటే తెలంగాణలో విద్యా విద్యాభివృద్ధి లేక ఆంధ్రుల నుంచి మనం వాళ్ళే అంతటా ఉద్యోగాలు తర్వాత అన్ని స్థానాల్లో వాళ్ళే ఆక్రమించి తెలంగాణ వాళ్ళను చిన్న చూపు చూడడము, అన్నిట్లో వాళ్ళు నష్టాలు పొందడము, ప్రాజెక్టులు కానీ తర్వాత రోడ్లు కానీ ఆంధ్రలో అభివృద్ధి చేసుకున్నారు, తెలంగాణను చిన్న చూపు చూసిండ్రు. దాని ఫలితమే అయితే ఈ ఉద్దంగా ఈ విధంగా జరగడానికి కారణాలు ఎన్నో ఉన్నాయి. అవి ఇప్పుడు చెప్పుకుంటే బాగుండదు. మన వాళ్ళు నిశ్శబ్దంగా ఉండడమో లేక మన దగ్గర విద్యాభివృద్ధులు లేకనో అంతటా ఆంధ్ర వాళ్ళ పరిపాలన అవి అవి తర్వాత ఇక్కడ ఏంటంటే కొన్ని మన దగ్గర ఉన్నటువంటి చాలామంది విద్యావంతులు వాళ్ళ పేర్లు ఇక్కడ ఏంటంటే వాళ్ళు త్యాగాలు చేసి మన తెలంగాణను వీళ్ళు దోసుకుంటున్నారా అన్న అభిప్రాయము అందరిలో ఏర్పడ్డది. ఏంటంటే ఇంచుమించు యాభై అరవై సంవత్సరాల నుంచి ఈ పోరాటం జరిగింది. చాలామందిని ఇక్కడ స్వార్థాని కొరకో లేకుంటే వేరే విధంగానో కొంతమందిని ఈ తెలంగాణ ఉద్యమకారులను బాధ పెట్టిండ్రు. ఆ ప్రభుత్వమే ఉండాలని ఒక విధమైన భావన కలగజేసిండ్రు. ఆంధ్రులు ఉంటేనే బాగా అని కొంతమంది, ఆంధ్రప్రదేశ్ విడిపోవద్దని కొంతమంది, ఈ విధంగా బాధలు జరిగినాయి. ఆ ఆ బాధల ద్వారా ఆ బాధల ద్వారా విమోచనం పొంది ఎంతోమంది ప్రాణాలను అర్పించి, అరే ఇక్కడ ఏంటంటే ప్రభుత్వాల యొక్క కన్ను కళ్ళు తెరిపించి కన్ను తెరిపించిన మనం ప్రభుత్వాల యొక్క కన్ను, పైవారి యొక్క అప్పుడున్నటువంటి ప్రధానమంత్రులే కావచ్చు, మంత్రులే కావచ్చు, తర్వాత వాళ్ళందరి యొక్క కళ్ళు తెరిపించిన మనం. అరే తెలంగాణ ఎందుకు ఎందుకు కొట్లాడుతున్నారు, ఏదో బాధ ఉన్నది అని అందరి చూపు మన మీద పడేటట్టు చేసినాం. చేయడం ద్వారా అప్పుడు ఇక్కడ ఏంటంటే ఈ తెలంగాణ ఏర్పడే దానికి అంతో అంతమంది మన త్యాగాలు చేసిండ్రు. ప్రొఫెసర్ జయశంకర్ అని, కొండ లక్ష్మణ్ బాపూజీ, తర్వాత ఇంకా ఎంతోమంది త్యాగాలు చేసిండ్రు. నేను ఇంకా కొంతమంది పేర్లు మర్చిపోయి చెప్పకపోతే చెప్పలేదని కాదు, తర్వాత ఇది రాజకీయ ఉద్దేశంతో చెప్పినవి కూడా కాదు. వాళ్ళందరూ త్యాగాలు చేసిండ్రు. ఆ త్యాగాల ఫలితమే ఇది. ఈ దానికి నేను కూడా ఒక చిన్న కారణము. ఇక్కడ ఏంటంటే ఉస్మానియా యూనివర్సిటీలో అరవై తొమ్మిదిలో ఏంటంటే ఒక మీటింగ్ జరుగుతుంది. అప్పుడు వాజ్పేయి కానీ వాజ్పేయి గారు, తర్వాత చెన్నారెడ్డి, మల్లికార్జును వీళ్ళందరూ వచ్చారు. వచ్చిన తర్వాత ఆ మీటింగ్లో నేను కూడా ఉన్నా. ఉన్న తర్వాత ఏమైంది, ఆ మీటింగ్ దిక్కే నేను పైన చూసుకుంటూ కూర్చున్నా. ఎవరైతే తెలంగాణ కావద్దనుకున్న ఉద్దేశం ఉన్నారో ఆ పోలీసు వాళ్ళు లాఠీ చార్జ్ చేసింది. ఆ లాఠీ చార్జ్లో నాకు కూడా ఎడమ కాలుకు బాగా దెబ్బ తాకింది. మా ఇంటికి వచ్చిన తర్వాత మా నాయన ఏమన్నాడు, ఏం రా ఏమో కుంగుతున్నావు అని పట్టింది. ఏం లేదే సైకిల్ మీదకి వెళ్ళబడ్డా అని చెప్పి. ఎందుకు పోతా, ఎందుకన్నా ఎందుకు అట్లా అయిందిరా అంటే, నువ్వు వాడికి ఎందుకు పోయినామని అంటారని ఆ భయానికి నేను పోయినా అని కూడా సందర్భంలో చెప్పలేదు. ఈ విధంగా నాకు కూడా ఒక మూడు నాలుగు నెలల దాకా ఈ ఎడమకాలకు దెబ్బ తాకింది. ఈ తెలంగాణ బాధితుల్లో నేను కూడా ఒక చిన్న బాధితుడిని.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై జై తెలంగాణ. నమస్తే.
అమరవీరుల ఆశయాలను కొనసాగిస్తాం.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం,
తెలంగాణ అమరవీరుల ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
వృధా పోదు మీ మరణం, వృధా కాదు మీ మరణం.
వృధా పోదు, వృధా పోదు, వృధా కాదు, వృధా కాదు.
జై తెలంగాణ.
జై జై తెలంగాణ.
కొనసాగిస్తాం సామాజిక తెలంగాణ ఆకాంక్షను, కొనసాగిస్తాం సామాజిక తెలంగాణ ఆకాంక్షను.
కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం.
తెలంగాణ దశాబ్ది ఉత్సవాల సందర్భంగా మాసాయిపేట మండల కేంద్రంలో జరుగుతున్నటువంటి దశాబ్ది ఉత్సవాల సందర్భంగా పాల్గొన్నటువంటి వివిధ పార్టీల నాయకులకు, తాజా మాజీ పాలక వర్గానికి, అధికార అనధికార పక్షాలకు, వివిధ సంఘాల నాయకులకు, ప్రధానంగా ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, ప్రతి ఒక్కరికి ఎంఆర్పిఎస్ పక్షాన సామాజిక తెలంగాణ సామాజిక తెలంగాణ ఉద్యమం తెలియజేస్తా ఉన్నాం. తెలంగాణ ఏర్పడి పది సంవత్సరాలు అవుతున్న సందర్భంలో మరి తెలంగాణకు ఒక రాష్ట్ర గీతాన్ని కూడా అమలు చేయలేని పరిస్థితిలో గత ప్రభుత్వం ఉండే. కానీ తెలంగాణ రాష్ట్ర గీతాన్ని ఈ రోజు కన్నా అమల్లోకి వచ్చి దానికి గుర్తింపు వచ్చినందుకు మేము విజ్ఞప్తి మేము గర్వపడతా ఉన్నాం. ఈ రాష్ట్ర గీతాన్ని రచించినటువంటి అందెశ్రీ గారికి, స్వరకల్పన సమకూర్చిన కిరణ్ కీరవాణి గారికి, ప్రతి ఒక్కరికి కూడా మరి ఉద్యమం తెలియజేస్తా ఉన్నాం. ఏది ఏమైనా తెలంగాణ రాష్ట్రం మన ఆకాంక్ష. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి జరిగిన సుదీర్ఘ ఉద్యమంలో ఇలా అనేక మంది ప్రాణాలు కోల్పోయి పన్నెండు వందల మంది మరి ప్రాణాలు కోల్పోయిందని గత లెక్కల ప్రకారం మనకు రికార్డ్ అయినదనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా. ఈ ప్రభుత్వంలో కూడా దయచేసి ఈ ప్రభుత్వంలో పన్నెండు వందల మంది అమరవీరుల కుటుంబాలకు న్యాయం జరగాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏది ఏమైనా అమరవీరుల త్యాగాల ఫలితమే తెలంగాణ రాష్ట్రం.
ఇచ్చేము తెచ్చేమనేది పక్కన పెడితే ఎవరిచ్చిన అధికారంలో ఉన్న ఇయ్యాల్సిందే. కొట్లాడుతూ వచ్చిన తెలంగాణలో, ప్రాణాలు అర్పించిన తెలంగాణలో అమరవీరుల ప్రాణ త్యాగాల ఫలితంగానే తెలంగాణ వచ్చిన విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. వచ్చిన తెలంగాణని మరి పచ్చని పంట పొలాలుగా, మరి బీడు వారని పొలాలుగా, బీడు వారకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత పాలకవర్గం మీద ఉంటుందనే విషయాన్ని గుర్తు చేస్తూ ఈ తెలంగాణ రాష్ట్రం రావడానికి ప్రధాన కారకుడు, ముందు చూపున్న మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. రాజ్యాంగంలో పొందుపరిచిన తెలంగాణ ఆర్టికల్ త్రీ ప్రకారం చిన్న రాష్ట్రాలు మరి భవిష్యత్తులో చిన్న రాష్ట్రాలు వస్తాయని ముందే కలగని, ముందే ఊహించి చిన్న రాష్ట్రాలు ఖచ్చితంగా అభివృద్ధి చెందుతాయనే ఉద్దేశంతో ఆర్టికల్ త్రీ పొందుపరిచి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చేసినటువంటి నిర్ణయం, ఆయన చేసిన శాసన శాసన ప్రకారమే తెలంగాణ రాష్ట్రం వచ్చిందనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. ఏది ఏమైనా మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కు తెలంగాణ ప్రజలంతా మరి రుణపడి ఉంటామనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. ఈ దేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉండగా ఇరవై తొమ్మిది రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిందని మేము తెలియజేస్తా ఉన్నాం. ఇందుకోసం తెలంగాణను అభివృద్ధి చేసే దశలో ప్రభుత్వాలు ఇప్పటి నుంచైనా కృతనిశ్చయంతో మరి పాటుపడాలని చెప్పేసి ఈ సందర్భంగా ఈ వేదిక నుంచి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ. ఈరోజు మాసాయిపేట మండల కేంద్రంలో తెలంగాణ దశాబ్ది ఉత్సవాల సందర్భంగా తెలంగాణ ఫార్మేషన్ డేను అత్యంత ఘనంగా జరుపుకున్న ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ చాలా సంతోషం. ఇంత పెద్ద ఎత్తున భారీ కార్యకర్తల మధ్య, ప్రజల మధ్య, అందరి మధ్య జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఏదైతే ఇంతకుముందు అన్న అన్నట్టు ఉద్యమకారులను విస్మరించినాం కాబట్టి ఇకనైనా ఈ ప్రభుత్వమైనా వారికి సరైన న్యాయం చేకూర్చి, ఎందుకంటే వారి యొక్క ఆత్మ బలిదానాన్ని మనం ఇలా తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం కాబట్టి వారికి సరైన న్యాయం చేయాలని, పాలన కూడా సక్రమంగా జరిపి తెలంగాణ రాష్ట్రము అందరిలో అంటే దేశంలోనే నంబర్ వన్ స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ తెలంగాణ దశాబ్ది ఉత్సవాల శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై తెలంగాణ.
మాసాయిపేట మండల కేంద్రంలో ఏర్పాటు చేసినటువంటి జరుపుకుంటున్నటువంటి తెలంగాణ దశాబ్ది ఉత్సవాలకు విచ్చేసినటువంటి తాజా మాజీ పాలక వర్గానికి, పెద్దల అన్నగారికి, అదేవిధంగా ఎంఆర్పిఎస్ నాయకుడు యాదగిరి గారికి, మాజీ ఎంపీటీసీ గారికి, అదేవిధంగా గ్రామ పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనకు తెలంగాణ ఏర్పడి పది సంవత్సరాలు పూర్తయి పదకొండవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్ష తెలియజేస్తున్నాను. మనం ఏదైతే ఏ అమరవీరుల సాక్షిగా మనం తెలంగాణ తెచ్చుకున్నామో అదేవిధంగా అదే స్ఫూర్తితోటి వారెవరిని మర్చిపోకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు మలిదశ తొలి దశ ఉద్యమకారులను పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమకారులను మరి మరి మలిదశ ఉద్యమకారులందరినీ ఈరోజు పిలిచి వాళ్ళందరినీ సన్మానించడము నిజంగా తెలంగాణ జాతికి గర్వకారణమని నేను సగర్వంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే గత ప్రభుత్వం ఎన్నడూ కూడా తెలంగాణ ఉద్యమకారులు మలిదశ కానీ తొలి దశ కానీ ఉద్యమకారులు ఏ రోజు కూడా పట్టించుకున్న పాపాన కూడా ఆ ప్రభుత్వం లేకుండే. దానికి భిన్నంగా మన ముఖ్యమంత్రి గారు తెలంగాణ ఇచ్చినటువంటి మన సోనియమ్మ గారిని పిలిచి వాళ్ళతోటి సన్మానం చేయించడము నిజంగా తెలంగాణ జాతికి, తెలంగాణ పౌరులకు నిజంగా గర్వంగా మనం ఫీల్ కావాల్సిందని నేను ఈ సభావినంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా తెలంగాణ ఏ ఆకాంక్షల కోసం అయితే ఏర్పడిందో, నీళ్లు, నిధులు, నియామకాలు, ఆ విషయంలో ఈ ప్రభుత్వము చిత్తశుద్ధితోటి పరిపాలించి గత ప్రభుత్వానికి భిన్నంగా మంచి ప్రభుత్వం ఏర్పాటు చేసి తెలంగాణ ప్రజల మన్నలు పొందాలని మేము ఆకాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.